నా పేరు నరసింహ, మాది అమరచింత మండల్, వనపర్తి జిల్లా, మిట్టనందిమల గ్రామం. మాది జూరాల పరివాహక ప్రాంతము. ఈ ఏరియాలో మేజర్గా వరి, చెరకు ఎక్కువగా పండిస్తుంటాము. ఈ పంట మార్పిడి పద్ధతిలో అగ్రికల్చర్ ఆఫీసర్లు మా దగ్గరికి పదే పదే వచ్చి చెప్పడం వలన కూరగాయల మీద మొగ్గు చూపుతున్న పంట మార్పిడి చేయమని చెప్పడం వలన కూరగాయల మీద మొగ్గు చూపమని చెప్తుంటే ఆలోచన చేసి ఒకసారి చేద్దాం ఎట్లా ఉంటుందని చేసి ప్రయత్నం చేసినాం. అందులో నేను మేజర్గా ఉల్లిగడ్డ కొద్దిగా, ఇది కాకర, బీర, తీగజాతి కూరగాయలు, అందులో ఆకుకూరలు వేసాను. ఆకుకూరలు గోంగూర, పాలకూర వేసాను. ఈ తీగజాతి కూరగాయలు మనకి ఫార్టీ ఫైవ్ డేస్ తర్వాత తొందరగా షార్ట్ టర్మ్ నుండి మనకి పీరియడ్లో మనకి అమౌంట్ రావడం స్టార్ట్ అవుతుందని చెప్పి అని చెప్పడం వలన అది వేసాను. ఇప్పటికైతే బాగానే ఉంది. ఈ మా ఏరియా షుగర్ కేన్ ఎక్కువ పండించడం వల్ల షుగర్ కేన్ వేయడం వలన ఒక సంవత్సరం మీద రెండు నెలల వరకు పై పైసలు రావు. సంవత్సరం వరకు పంటకాలం ఉంటుంది. పంట కోసిన తర్వాత రెండు నెలల వరకు డబ్బులు సరిగా రావు సరిగా. అది కటింగ్ దగ్గర చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. అందుకే ఇది కూరగాయల మీదకి మొగ్గు మొగ్గు చూపడం ఎలా ఉంటుందని చెప్పి ఆలోచన చేసి ప్రయత్నం చేస్తే ఇది బాగానే ఉంది. డైలీ ఒక రకం కూరగాయలు, ఒకరోజు కాకర, ఒకరోజు బీర, ఒకరోజు ఆకుకూరలు తెంపి మార్కెట్ పంపించడం వలన కంటిన్యూగా అమౌంట్ మన చేతికి వస్తూ ఉన్నాయి. డబ్బులు అంటే రొటేషన్ అవుతూ ఉన్నాయి. దీనివలన ఆర్థికంగా బాగానే ఉంటుంది అని ఆలోచన చేసి ఈ విధంగా చేసినాం. ఇది ఇప్పుడు మామూలుగా చిన్నగా చేసినాం. నెక్స్ట్ ఇంకా మంచిగా చేయాలనుకుంటున్నాం. మల్చింగ్ చేసి మంచిగా డ్రిప్ ఇరిగేషన్ చేసి ఇంకా వెరైటీస్లో ఇంకా పెంచి ఇంకా ప్రయత్నం చేద్దామని అనుకుంటున్నాం. ఇక్కడ నేను వేయడం వలన ఈ రోడ్ల దగ్గర పోయేటోళ్ళు చూస్తూ ఉన్నారు, ఏంది ఏంది అని చెప్పి చూస్తున్నారు. ఈ విధంగా చేయడంలో బాగుందని చెప్పి చాలా వరకు కూడా అడుగుతూ ఉన్నారు రైతులు. ఇప్పటికైతే పర్లేదు, బాగానే ఉందని చెప్తున్నా. మమ్మల్ని చూసి ఇంక ప్రజెంట్ అయితే మా వాళ్ళు ఇంకొక రైతు కూడా ముందుకు వచ్చేసిండు. ఆయన కూడా ప్రజెంట్గా పెట్టిండు. ఇంకా పంట చేతికి రాలేదు. షుగర్ కేన్ కన్నా హండ్రెడ్ పర్సెంట్ కూరగాయలలో చాలా బె బెటర్ అని చెప్పి అనుకుంటున్నాను నేను. మన అగ్రికల్చర్ ఏ వస్తారు మలేషియా గారు మాకు వెన్నంటూ ఉండి ఈ వారంలో రెండు సార్లు విజిట్ చేసి ఎప్పుడు ఏ దానికి మందులు ఎలా వాడాలో చెప్పి దాని సలహాల సలహా సూచన తీసుకొని ఆ మందులు స్ప్రే చేయడం వలన మంచి హీల్డింగ్ కూడా వస్తుంది, మంచి పంట కూడా దిగుబడి తీసుకోగలుగుతున్నాను ప్రజెంట్ మనం.
అందరికీ నమస్కారం. నా పేరు మల్లేష్. నేను నందిమల్ల వ్యవసాయ విస్తరణ అధికారిగా పనిచేస్తున్నాను. అయితే ఈ నందిమల్ల క్లస్టర్‌కి సంబంధించి ఇక్కడ ఆహ్, jurala ayacut రైతులు చాలామంది ఉన్నారు. ఈ పరిధిలో దాదాపు ఐదు గ్రామాలు వస్తుంటాయి మా పరిధిలో. ఇక్కడ ఎక్కువ మొత్తంలో చెరుకు మరియు వరి పంటలను పండిస్తున్నారు. అయితే క్రాప్ రొటేషన్‌లో భాగంగా మేము రైతు వేదికల్లో గానీ, గ్రామ పంచాయతీల్లో ఆహ్, రైతులకి ఆహ్, అవగాహన కార్యక్రమాలు ఏర్పరిచినప్పుడు వాళ్ళకి పంట మార్పిడి గురించి వాళ్ళకి అవగాహన కల్పించడం జరిగింది. దాంట్లో కొంతమంది రైతులు ఇక్కడ కూరగాయల సాగు, తీగజాతి కూరగాయల సాగు చాలా తక్కువగా ఉంది. దాని మీద వాళ్ళకి అవగాహన కల్పించినప్పుడు కొంతమంది రైతులు దాంట్లో ఆహ్, ఇక్కడ మిట్టనందిమల్ల గ్రామం నుంచి నరసింహ అనే రైతు ముందుకొచ్చి ఇప్పుడిప్పుడే ఈ తీగజాతి కూరగాయలైనటువంటి బీర, కాకర, అలాగే ఆకుకూరలు, పాలకూర, ఉల్లిగడ్డ ఇట్లాంటి చిన్న చిన్న కూరగాయలు కూడా ఈయన సాగు చేయడం జరుగుతుంది. అయితే వారిని వారానికి ఒకసారి కానీ, వారంలో రెండు మూడు సార్లు కానీ ఈ ప్రాంతాన్ని విజిట్ చేసి ఈ తీగజాతి కూరగాయల్లో ఆశించేటువంటి తెగులు, లేకపోతే ఇంకా ఎట్లా యాజమాన్యం చేపట్టాలని వారికి ఎప్పుడప్పుడు సూచనలు ఇస్తూ, సలహాలు ఇస్తూ వారిని ముందుకు తీసుకొని వెళ్తున్నాం. దీంతో పాటుగానే ఆర్గానిక్ ఫార్మింగ్ మీద కూడా రైతులకి అవగాహన కల్పిస్తున్నాం. ఈ ఫార్మర్ వచ్చేసి మిట్టనందిమల్ల నుంచి గడ నరసింహులు. ఈయన తనకున్న కొద్దిపాటి పొలంలో బీరకాయ, తర్వాత కాకరకాయ, ఉల్లిగడ్డ, పాలకూర ఇట్లాంటి అనేక రకాల వివిధ రకాలమైన కూరగాయలు పండిస్తున్నారు. దీనివల్ల ఏమవుతుందంటే రైతుకు ఒకదాని తర్వాత ఒకటి పంటలు రావటం, దాంతో రెగ్యులర్గా ఇన్కమ్ వస్తుంది. స్థానికంగా ఇక్కడ మార్కెట్ లేకపోవడంతో ఇక్కడ దగ్గరగా ఉన్నటువంటి గద్వాల్లో ఈ కూరగాయ ఉత్పత్తులను అమ్ముకోవటం జరుగుతుంది. ఇటువంటి కూరగాయల పంటలు సాగు చేయటం వల్ల ఏమవుతుందంటే రెగ్యులర్గా రైతులకి సంవత్సరం పొడుగున ఆదాయం అనేది చేకూరుస్తుంది. ఎందుకంటే ఒక పంట తర్వాత ఒక పంట చేతికి రావటం, మార్కెట్లో మంచి గిట్టుబాటు ధర లభించటంతో రైతులకు ఎక్కువగా ఆదాయం సమకూరుతుంది. దీంతో పాటు పాడి పశువులు ఆ ఎరువులని ఉపయోగించి రైతులు వేసుకోవటం తర్వాత నాణ్యమైన ఉత్పత్తులు సాధించటం రైతు పురోగభివృద్ధికి తోడ్పాటును అందిస్తుంది.